Welcome to P V R news. M L A Julakanti Brahma Reddy ఆశీస్సులతో తాళ్లపల్లి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాచర్ల మండల క్లస్టర్ ఇన్ఛార్జి రామిశెట్టి సైదారావు నాయుడు, మాజీ Z P T C Gopireddy, sarpanch Derangula Koteswararao, rural S I Sandhyarani, doctor Brunga Prasanna, Rayavaram sarpanch Kumari పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామిశెట్టి సైదారావు నాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నేతృత్వంలో గ్రామాలలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పదంలో కొనసాగుతుందన్నారు. అనంతరం ఆయన ముగ్గుల పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి ఒక గ్రాము బంగారం, రెండవ బహుమతి కలర్ టీవీ, మూడవ బహుమతి బీరువా, నాలుగవ బహుమతి గ్రైండర్, ఐదవ బహుమతి మిక్సీ అందజేశారు. ఈ కార్యక్రమం కూటమి నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కోరుతున్నాం. అందరూ కూడా ఉత్సాహంగా ఉండాలి, క్లాప్స్ కొట్టాలి, చివరిదాకా హ్యాపీగా ఉండాలి. ఇది సంబరాలు, ఇదేం ఎగ్జామ్ ఏం కాదు, సెలవులు. పిల్లలంతా హుషారుగా ఉండాలి.
ఈరోజు మన తాళ్లపల్లి గ్రామంలో ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని నిర్వహించినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి తాళ్లపల్లి గ్రామ మహిళలందరికీ కూడా నేను వారికి శుభాకాంక్షలు విజయస్తూ మీ అందరికీ మీ అందరి కృషి బట్టి మన ఈ నిర్ణయ న్యాయ నిర్ణేతలు వచ్చినారు, వాళ్ళు నిర్ణయించి ఇక్కడ పక్షపాతం ఏమీ ఉండదు. మీరు చేసిన ముగ్గును వేసిన ముగ్గును బట్టి వాళ్ళు అందరూ చూసి నిర్ణయించిన దాన్ని బట్టి first, second, third, fourth, fifth వస్తాయి. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్ని పనులున్నా కానీ మేము తాళ్లపల్లిలో ఈ కార్యక్రమం చేస్తున్నాము, మాకు న్యాయ నిర్ణేతలుగా మీరు రావాలి అని కోరిన వెంటనే వచ్చేసినటువంటి న్యాయ నిర్ణేతల కమిటీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. తాళ్లపల్లి గ్రామంలో ఎప్పుడైనా ఏదైనా ఒక కార్యక్రమం అందరూ ఏ కార్యక్రమం చేసినా అందరూ కలిసికట్టుగానే చేస్తారు. అది పార్టీలని లేదు, పార్టీలకు అతీతంగానే ఉండి చేస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఏదైనా ఉంటే ఎలక్షన్ అప్పుడు మాత్రమే పార్టీలు, తర్వాత అందరం కలిసికట్టుగా అందరం కలిసిపోతామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే మన కూటమి నాయకులు గ్రామ అభివృద్ధే కాదు, ఇలాంటి కమిటీలు వేసుకొని మనం ఇవన్నీ కూడా పనులు చేయాలని ఇందాక నాతోని హనుమంతరావు గారు కొంచెం వివరించి చెప్పడం జరిగింది. రేపు పద్దెనిమిదో తారీఖు మన ఎన్టీఆర్ గారి వర్ధంతి ఉంది, కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి కూడా వీళ్ళందరినీ కార్యముఖులుగా కాస్త నా ఎమ్మటి ముందుకు ముందుండేలాగా చెప్పాలయ్యా అని కోరిండు. అందువల్ల మీ అందరికి కూడా, కూటమి నాయకులందరికీ కూడా చెప్పేది ఇదే. నేను ఈ వేదిక వేదిక మీద ఉండి మీకు చెప్పే విషయం కూడా, రేపు పద్దెనిమిదో తారీఖు కార్యక్రమానికి ముందే రెండు రోజులు ముందుండి మీరందరూ కూడా ఏం చేయాలి, ఏ కార్యక్రమం మనం ముందు చేయాలి అక్కడ అనే దాని మీద నిర్ణయించుకొని దాన్ని కూడా దిగ్విజయంగా చేయాలని మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సభాపూర్వకంగా. అలాగే మన గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే న్యాయ నిర్ణేతలైనటువంటి వీరికి కూడా మా మా మీద ఎలాంటి ఇది కాకుండా మీరు ఆ నిర్ణయాన్ని మీరే మీ భుజస్కంధాల మీద వేసుకొని న్యాయం నిర్ణయం చేసినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ మీ నిర్ణయాన్ని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. మేడం గారు మాట్లాడలేదు.
గ్రామ సర్పంచ్.
ముందుగా మన తాళ్లపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క వందనములు, ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన పల్లెటూర్లంటేనే ఉమ్మడి కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు కలిసి ఉంటేనే మన గ్రామ ప్రజలు ఆనందంతో ఇల్లు. అలాగే మన గ్రామానికి కూడా పెద్దలు ఎంతో సహకారం చేస్తున్నారు. మన గ్రామ పెద్దలు ఖచ్చితంగా ఉండవలను. మన కుటుంబంలో సమస్య వస్తే మన తండ్రి ఏ ఏ విధంగా అయితే ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెబుతారో, అలాగే మన గ్రామానికి మన గ్రామ పెద్దలు ఎంతో ముఖ్యకరం. అలాగే ఈ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా మన గ్రామ ప్రజలారా కలిసిమెలిసి ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆదేశాల మేరకు మన ఈ యొక్క సంక్రాంతి ఎంతో చక్కగా ముగ్గుల పోటీలు చేస్తున్నాము.
పై స్థాయిలో గెలిపించాలని కోరుకుంటున్నాను. తర్వాత మంచి మనుషులు అంతరించిపోతున్నారు, అవునా కదా?
మంచి మనుషులు అంతరించిపోతున్నారు. మంచి మనుషులు అంటే మన ఊర్లో ఉండే పెద్దలు, ఓకేనా? ఆ మంచి మనుషుల మాటలు మనం వినట్లేదు. కానీ ఊర్లో పెద్దలు, మన ఇంట్లో ఉండే పెద్దల మాటలు మనం ఎప్పుడూ వినాలి. వయసులో ఉండే వాళ్ళకి చాలా అనుభవాలు ఉంటాయి కాబట్టి పెద్దలు మనం గౌరవించుకోవాలి. అలాగే సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనం మర్చిపోతా ఉన్నాము. అలా మర్చిపోకుండా ఇరవై సంవత్సరాల నుంచి ముత్యాల ముగ్గు పోటీలు నిర్వహిస్తున్న తాళ్లపల్లి పెద్దలు ఈ దీన్ని ఇలాగే కొనసాగించాలి. మరియు ఈ సాంప్రదాయాలు సంస్కృతులు మనం మర్చిపోకుండా మన రాబోయే తరాలకు కూడా పండుగలప్పుడు ఇలాంటివన్నీ మనం చూపించడం వల్ల ఆ వాళ్ళకు కూడా వాటి మీద అవగాహన వస్తుంది. పెద్దలతో ఎలా ఉండాలి, ఊర్లో ఇంతమంది ప్రజలు మనకు దొరుకుతారా ఎప్పుడైనా కలిసి? దొరకరు. ఈ రోజు సంక్రాంతి కాబట్టి బయట ఊరు నుంచి బయట ఊరు నుంచి వచ్చిన పెద్దవాళ్ళు, ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళందరూ ఊర్లలో వస్తారు, చదువుకునే పిల్లలు ఊర్లలో వస్తారు. అందుకనే ఇది ఇంత పెద్ద పెద్ద పండుగ, ఆనందంగా ఊరందరూ చేసుకునే పండుగ, ఓకేనా? నేను.
చక్కటి కార్యక్రమాలు మన మంచి వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కొండా చౌడయ్య గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వారు కొండా చౌడయ్య గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.